మీ మిత్ర న్యూస్ సూప్ అంటే ఇష్టపడని వారు ఎవరూ ఉండరని చెప్పవచ్చు చాలా మంది డైటర్లు ఈ సూప్ తాగడానికి ఎంతో ఖర్చు సైతం చేస్తూ ఉంటారు ఈ సూప్లలో చాలా రకాలు ఉన్నాయి కూరగాయలు ఆకుకూరలు మాంసం వగైరా వండిన తర్వాత దాని సారంలో మిగిలిపోయిన నీటిని సూప్ అంటారు రుచి కోసం మీరు ఈ నీటిలో కొన్ని మసాలా దినుసులను జోడించినప్పుడు ఇది రుచికరమైన పోషకరమైన సూప్ గా మారుతుంది సూప్లలో మేక గొర్రె ఎముకల నుండి సూప్ తయారు చేయవచ్చు ఇది చాలా ప్రజాదరణ పొందింది చాలామందికి ఇష్టమైన సూప్ కూడా మేక కాళ్ళ సూప్ను మన పూర్వీకులు అనేక రకాల ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి పురాతన కాలం నుండి ఉపయోగిస్తున్నారు ఉదాహరణకు మంచి మసాలాతో కూడిన మేకకాల సూప్ తాగితే వెంటనే జలుబు కాళ్ళనొప్పులు సమస్య నుంచి విముక్తి పొందడంతో పాటు శరీరానికి మరెన్నో ప్రయోజనాలను పొందవచ్చు మేకకాల సూప్ను క్రమం తప్పకుండా తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది రోగ నిరోధక వ్యవస్థ శరీరంలోకి రోగకారక క్రిములను ప్రవేశించకుండా కాపాడుతుంది ఈ రోగ నిరోధక శక్తి బలంగా ఉంటే శరీరంలో ఎలాంటి సమస్యలు ఉండవు కానీ ఇప్పుడున్న కల్తీ ఆహారం రోగనిరోధక శక్తిని బలహీనపరిచింది బలహీనమైన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో మేకకాల సూప్ చాలా సహాయపడుతుంది ఎందుకంటే మేక లెగ్ సూప్లో ఆర్జినైన్ ఉంటుంది ఇది సూక్ష్మ క్రిములతో పోరాడడానికి అవసరమైన పోషకం కాబట్టి మీరు మీ రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయాలనుకుంటే రోజు మేకకాల సూప్ తాగండి ఎముకలను బలపరుస్తుంది మేకకాల సూప్లో అన్ని రకాల పోషకాలు ఉన్నాయి ప్రధానంగా మేకకాలులో కాల్షియం కాపర్ బోరాన్ మాంగనీస్ ట్రేస్ మినరల్స్ ఉంటాయి మేకకాల సూప్ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి అదనంగా మేక లెగ్ సూప్లో విటమిన్ డి విటమిన్ ఏ విటమిన్ సి విటమిన్ బి కాంప్లెక్స్ వంటి అవసరమైన విటమిన్లు ఉంటాయి ఇవి ఎముకల ఎదుగుదలను బలాన్ని పెంచుతాయి శరీరం శుభ్రంగా ఉంటుంది ప్రతిరోజు మన శరీరం ఆహారం ద్వారానే కాకుండా శ్వాస ద్వారా కూడా వివిధ రకాల ట్యాక్సిన్స్కు గురవుతుంది ఇలా టాక్సిన్స్ చేరడం వల్ల రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది శరీరం నుండి విషాన్ని తొలగించడంలో శోషరస వ్యవస్థ అద్భుతమైనది అయినప్పటికీ అది సరిపోదు శరీరం నుండి విషాన్ని బయటకు పంపడానికి మేకకాల సూప్ చాలా సహాయపడుతుంది మేకకాల సూప్ తాగడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళ్ళి శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది అమినో యాసిడ్ ఎక్కువగా ఉంటుంది మేకకాల సూప్లో సిస్టీన్ ఆర్జినిన్ గ్లూటామైన్ ప్రోలిన్ అలనైన్ లెసిన్ వంటి ముఖ్యమైన అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉన్నాయి ఈ అమైనో ఆమ్లాలలో ప్రతి ఒక్కటి శరీరం సరైన పనితీరుకు అవసరమైన చాలా ముఖ్యమైనవి బరువు తగ్గడాన్ని ప్రోత్సహిస్తుంది గోట్ లెగ్ సూప్లో ఎల్ గ్లూటామైన్ పుష్కలంగా ఉంటుంది ఇది జీర్ణ వ్యవస్థ పనితీరు సమస్యలను మెరుగుపరిచే అమైనో ఆమ్లం ఒకరి జీర్ణక్రియ పనితీరు మెరుగ్గా ఉంటే అది శరీరంలో జీవక్రియను పెంచుతుంది బరువు తగ్గడాన్ని ప్రోత్సహిస్తుంది కాబట్టి మీరు బరువు తగ్గాలనుకుంటే తరచుగా మేకకాళ్ళ సూపు తాగండి మంచి మార్పు కనిపిస్తుంది పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది కాళ్ళ సూపు సులభంగా జీర్ణమవుతుంది కాబట్టి రాత్రిపూట తేలికపాటి ఆహారాన్ని తినాలనుకునేవారు ఇతర ఆహారాలకు బదులుగా కాళ్ళ సూపు తాగాలి దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగ్గా ఉండి పేగు సంబంధ వ్యాధులు త్వరగా నయమవుతాయి మేఘకాలలో ఉండే గ్లూటామైన్ అనే ముఖ్యమైన అమైను ఆమ్లం పేగు గోడల్లోని గాయాలు అల్సర్లను సరిచేసి పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది కీళ్ళవాపును తగ్గిస్తుంది ఈ రోజుల్లో చాలామంది కీళ్ళవాపు లేదా వాపు సమస్యలను ఎదుర్కొంటున్నారు గ్లూకోసమైన్ కోండ్రోయింట్ మృదులాస్తి పెరుగుదల కీళ్ళ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి అవసరమైన కీలక పోషకాలు మేకకాళ్ళ సూప్ను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ ఇతర కీళ్ళ సంబంధిత సమస్యలను నివారించవచ్చు కొల్లాజెన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది మీ చర్మం అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే శరీరంలోని బంధన కణజాల వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలి ఈ బంధన కణజాల ఆరోగ్యానికి టైప్ వన్ టైప్ టూ కొల్లాజెన్ రెండు అవసరం మేకకాళ్ళ సూపులో ఈ రెండు కొల్లాజెన్లు ఉంటాయి సమృద్ధిగా ఖనిజాలు మేఘకాల సూపులో శరీరంగా సక్రమంగా పనిచేయడానికి అవసరమైన ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి అంటే కాల్షియం ఫాస్ఫరస్ మెగ్నీషియం పొటాషియం ఇతర ముఖ్యమైన ఖనిజాలు మేఘకాలలో ఉంటాయి అదనంగా మేక బోన్ మ్యారోలో ఒమేగా త్రీ ఒమేగా సిక్స్ ప్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు